ఈ ఒకసారి తట్టేద్దాం.
వర్త్ మార్నింగ్ సన్ రైజ్, మంచు, భోగి రోజు. What happen? Hello guys. ఇటు ఇటు రే, ఇటు రే, ఇటు ఇటు. నమస్తే people, welcome back to the channel. So ఈరోజు అయితే భోగి అనమాట. సో అందరికీ హ్యాపీ భోగి. సో కనిపిస్తుందా? భోగి అయితే స్టార్ట్ అయిపోయింది. సో గైస్, భోగి అనమాట. ఫుల్ వీధంతా భోగులు ఉన్నాయి. యా.
ఆ భోగి మంట సెగ వల్ల చలి బదులు స్వెట్టింగ్ అవుతుంది. ప్రతి ఇయర్ సంక్రాంతికి మా ఊరు యూత్ అయితే పోయి గుడి ముందు భోగి వేస్తారు. బట్ ఈ సంక్రాంతికి చాలా మందికి పెళ్లి అయిపోయి వాళ్ళ అత్త ఇంటికి వెళ్ళిపోయారు. సో ఎవరు లేరు. ఇంకా మేమే అనమాట అప్కమింగ్ యూత్. సో మేము పోయి భోగి వేసాము. ఇంకా భోగి వేసేసి మా కజిన్స్ తో పాటు సన్ రైజ్ చూడడానికి అయితే వెళ్ళిపోయాము. మా ఊరి దగ్గర చాలా మంచి లొకేషన్స్ ఉంటాయి.
Nandu, what happen? Hello guys.
ఏమైందిరా?
గైస్, మార్నింగ్ రైడ్కి వెళ్తున్నాం. భోగి భోగి అయిపోయింది ఇప్పుడే. అలా గెస్ట్ హౌస్ దగ్గరికి పోయి చిల్ అవుతాం. సెలబ్రేటింగ్స్ ఎక వన్ థింగ్స్. ఫిష్.
సో ఈ వ్యూ చూడండి ఎలా ఉందో, మార్నింగ్ సన్ రైజ్ చాలా బాగుంది. ఫుల్ మంచి అనమాట. ఆ లొకేషన్ అయితే రూట్ కూడా చాలా బాగుంటది. ఇలాంటి రైల్వే బ్రిడ్జెస్, కొండలు, వాటర్ అన్ని ఉంటాయి. ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడ్డాయి. సో వాటర్ అయితే ఫుల్ గా ఉన్నాయి. ఈ మంచు వల్ల వాటర్ స్కై ఏదో కూడా కనుక్కోలేకపోతున్నాం.
ఇటు ఇటు రే, ఇటు రే, ఇటు ఇటు.
కొంచెం ఆఫ్ రోడింగ్ అయితే ఉంటుంది. కానీ ఈ ఆఫ్ రోడింగ్ లో మేము త్రిబుల్స్ అయితే పోయాము. నార్మల్ గా ఈ గేట్ అయితే క్లోజ్ లో ఉంటది. సో మేము ఇదంతా తిరుక్కొని వచ్చాము. కానీ గేట్ అయితే ఓపెన్ లో ఉంది. ఎందుకు ఓపెన్ చేసారో కూడా తెలియదు మాకు. కొంతమంది పెద్దలు అయితే ఉంటారు కదా, సో వాళ్ళైతే ఈ కట్ట మీదకి వచ్చి ఏవేవో చేస్తున్నారు, పెత్తర పని అయితే చేస్తున్నారు. సో అందుకే ఆ గేట్ అయితే క్లోజ్ చేశారు. సేఫ్టీ ముఖ్యం బిగులు.
పక్షులు అయితే ఉన్నాయి. Let's go. అసలు ఆ మంచు చూడండి ఎట్టుందో, ఫుల్.
సో గైస్, వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలుకి. మేమైతే ఇది మా ఊరు పక్కనే ఉంటుంది. సో మీరు ఊటీకి వెళ్ళినా యాడికి వెళ్ళినా ఇలాంటి ప్లేసులు దొరకవు మీకు. వర్త్. మార్నింగ్ సన్ రైజ్, మంచు, భోగి రోజు. ఇలాంటి వ్యూ యాడైనా దొరుకుద్దా మీకు? సన్ రైజ్, మంచు, వాటర్. అసలు లొకేషన్ ఉంది, పిచ్చి పిచ్చిగా ఉంది లొకేషన్. సన్ రైజ్, మంచు, గ్యాంగ్, వాటర్. రే, ఇంత మంచి ప్రదేశం ఏంద్రా ఈ పనులు? ఇంత మంచి కంటెంట్ మీకు ఇస్తున్నందుకు మీరు ఏం చేయాలి? కొంచెం పోయి సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో ఫాలో అయిపోండి. మా యూట్యూబ్ లింక్ అయితే నా ఇన్స్టా బయోలో ఉంటుంది, సో కింద వేస్తాను అనమాట. సో అవన్నీ అది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, నాటుకోడి పులుసు, దోశ, భోగి రోజు మార్నింగ్.
నాటుకోడి అనేది ఒక ఎమోషన్. ఇంకా మా అత్తమ్మ అయితే భోగి రోజు పొద్దున్నే నాటుకోడి పులుసు అయితే చేసింది టిఫిన్లోకి. చాలా అంటే చాలా బాగుంది.
సో గైస్, ఈరోజు అయితే సంక్రాంతి. సో అందరికి హ్యాపీ సంక్రాంతి. సో ఈరోజు అయితే ఇప్పుడే గుడికి వెళ్ళేసి వచ్చా. ఇదే అనమాట అవుట్ఫిట్ ఈ రోజు అయితే. కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాలో అయితే ఫాలో అయిపోండి. ఇన్స్టా ఐడి అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో వెళ్ళి చూసేయండి. అండ్ ఇన్స్టాలో అయితే మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను. సో రేపైతే కనుమ అనమాట. కనుమ రోజు ఫుల్ జాతరలాగా ఉంటుంది మా ఊళ్ళో. సో అదంతా వీడియో తీసి పెడతాను. లైక్ లాంగ్ వీడియో అయ్యే పనికి అయితే పార్ట్ 1, పార్ట్ 2 పెడతా, లేదంటే షార్ట్ వీడియో కొంచెం కంటెంట్ ఉంటే ఒక వీడియోలో పెట్టేస్తా.
ఇంకా అలా గుడికి వెళ్ళేసి వచ్చాక మామిడి తోరణాలు అయితే కట్టమన్నారు. ఇంకా మా బావ అయితే ముడేస్తున్నాడు, నేనైతే అందిస్తా ఉన్నాను. మనం చేసేది అర్ధ రూపాయి పని, కానీ బిల్డప్ ఇచ్చేది మాత్రం 10 రూపాయల పని లాగా ఉంటుంది.
మామిడి తోరణాలు ఎలా కట్టాలో నేర్చుకోండి.
ఇంత కష్టమైన పని నేను చేయలేను, అందుకే మా బావ అయితే చేస్తున్నాడు. ఇదే మన అర్ధ రూపాయి కాంట్రిబ్యూషన్. అందరు ఖాళీగా ఉన్నారు, సో ఇంకేం చేయాలని ఆలోచిస్తుంటే ఇలా రెండు పుంజులను తెచ్చి ఇలా చేశారు.
ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? చిన్న కథ కదిరిదా, ఈ ఒకసారి తట్టేద్దాం. ఒరేయ్, ఈడెవడు నన్ను లాగున్నాడా? పిల్లోడు ఒక తట్టుకే తట్టుకోలేకపోతున్నాడు. ఏం కాదులే, ఏం కాదులే.
ఈరోజు అయితే కనుమ పండుగ. సో అందరికీ ముందుగా హ్యాపీ కనుమ. సో ఈరోజు మా ఊరిలో అయితే ఒక ఆచారం ఉంటుంది అనమాట. లైక్ ప్రతి వీధిలో ఒక విగ్రహం ఉంటుంది, దేవుడి విగ్రహం. సో ఆ విగ్రహానికి సమ్ ఎన్నో కౌంట్ బిందెలతో అభిషేకం చేస్తాం. లైక్ మేమే యూత్ అనమాట. సో చేస్తే వాళ్ళకి పెళ్ళి అవుద్ది అనమాట. అదొక చిన్న నమ్మకం. సో బిందెలతో నీళ్ళు పోసేసి అప్పుడు కలుద్దాం. గ్యాంగ్ అయితే ఫోన్ చేశా, వాళ్ళైతే ఇంకా రాలా, నిద్రపోతూ ఉంటారు పొద్దు పొద్దున్న. అలాగా డెడికేషన్ ఉంటుంది మనుషులకి.
పెళ్లి కావాలని బిందెత్తుకొని వస్తున్నాడు నీళ్ళు పోసేదానికి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
తొందరగా పెళ్లి కావాలని బిందె తెచ్చావా? ఎస్. అంత తొందరగా ఉందా? ఎస్.
ఏంటి బాబు అన్న?
బిందె చూపిరా. Okay, let's go. ఏమరా అంత అంత తొందరగా ఉందా పెళ్లి కావాలని? పెళ్లి కావాలని అంత ఆశగా ఉందా? వద్దులే, పెళ్ళి ఇప్పుడు మనకి ఎందుకు. సో ఇదనమాట విగ్రహాలు. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇలాంటి విగ్రహాలు ప్రతి వీధికి ఉంటాయి. ఆ విగ్రహాలకన్నిటికీ నీళ్ళు పోయాలి, అభిషేకం 101 బిందెలతో.
వీడైతే పొద్దున్న లేచి నీళ్ళు పోసేదానికి అయితే రాలేదు, అందుకే ఇంటికి పోయి మరీ నీళ్ళు పోసాము. పాపం వాళ్ళమ్మ నైట్ అంతా కూర్చొని చేసిన ముగ్గు కూడా పోయింది. నెక్స్ట్ ఇయర్ అయినా కరెక్ట్ టైంకి వస్తాడేమో చూద్దాం.
రెడీ అయిపోయాం. సో ఇదనమాట అవుట్ఫిట్. సో గుడిలో అయితే పొట్టేళ్ళు కోళ్ళు కోస్తారు. ఫస్ట్ పొంగల్ అయితే పెడతారు. పొంగల్ పెట్టిన తర్వాత కోళ్ళు కోస్తారు. సో మీకు అదంతా చూపిస్తాం. So see you there.
So ఇలా మా ఊళ్ళో ఉన్న ప్రతి ఫ్యామిలీ వచ్చి పొంగల్ అయితే పెట్టుకుంటారు. ఇంకా ఎవరైనా మొక్కులుంటే వాళ్ళేమో కోడిని మేకపోతుని అమ్మవారికి అయితే బలిస్తారు. సో ఇదేనమాట మా ఊరి గ్రామ దేవత గుడి.
మా ఊరు చాలా ఫేమస్ అయిపోయింది బాబాయ్. చూడు,
రాపూర్ ఛానల్లో కూడా వస్తుంది.
రాపూర్ ఛానల్ కూడా వస్తుంది.
అక్కడ లైవ్ జరుగుతుంది, నువ్వు ఇక్కడ తీస్తా ఉంటావు, అక్కడ చూడు. ఇన్స్టాల్ అప్డేట్ చేయాలి వాళ్ళది.
అబ్బాయి ఏం చేస్తున్నావా? రెడీ చేస్తున్నాడు మొత్తం. తొందరలో తొందరలో పెళ్లి కావాల్సిన వ్యక్తి పెళ్లికి ఎంతో ఆత్రంగా ఉన్నారు. ఇంకో యూట్యూబర్ పోకరిపల్లి పెద్ద మనిషి. సో ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇంకా కార్యక్రమాలన్నీ అయిపోయినాక టెంకాయ కొట్టేసి అమ్మవారి దగ్గరికి అయితే పోయి మొక్కుకొని ప్రసాదం తినేసా.
భలే ఉన్నావు బాబాయ్. ఈ ఐడియా ఎలా వచ్చింది నీకు?
పువ్వు అన్న తర్వాత చెవులో పెట్టుకోవాలి.
ఇంకా ఇంకా
కుదిరితే అమ్మాయి జల్లో పెట్టాలి.
అది ఎట్టో కుదరదు. సో గైస్ ఇంతనమాట ఈరోజు బ్లాగ్ అయితే. సో ఈ 3 డేస్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేశారనుకుంటా. సో ఇంకేం మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం. So see in the next.